అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక చిన్న మాట, పక్కనే వినాయకుడి విగ్రహం పెట్టారు. సో ఉదయం నుంచి ఒకటే పాటలు, సౌండ్స్. సో కొంచెం అడ్జస్ట్ అయిపోండి ఒక్క రోజుకి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ 131. ఇక అప్పుడే భూమి ఫోన్ చేయడంతో భూమితో మాట్లాడుతూ డిస్కస్ చేస్తూ రికార్డ్ మొత్తం కంప్లీట్ చేసేసి ఆ తర్వాత ఇద్దరూ కలిసి ఫోన్లోనే కంబైన్డ్ స్టడీ స్టార్ట్ చేశారు. ఇక రాత్రి 2 వరకు చదువుకొని అప్పుడు నిద్రలోకి జారుకుంది సవి. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ రోజు ఉదయం జాను గుడికి వెళ్దామని చెప్పడంతో హాఫ్ శారీ కట్టుకుని గుడికి స్టార్ట్ అయింది. ఇక గుడిలో లేట్ అవ్వడంతో అట్నుంచి అటే కాలేజ్కి స్టార్ట్ అయింది సవిషిత. ఆ రోజు భూమి ముందుగా కాలేజ్కి రావడంతో గేట్ దగ్గరే నిలబడి సవి కోసం వెయిట్ చేస్తూ ఉంది. ఒక 10 నిమిషాలకి క్యాబ్లో నుంచి బయటికి దిగి అతనికి అమౌంట్ ఫోన్పే చేసి లోపలికి నడుస్తూ వచ్చింది. ఒసే ఏంటే ఈరోజు హాఫ్ శారీలో వచ్చావు, ఏమన్నా స్పెషల్ ఉందా అనుమానంగా అడిగింది భూమి. అది కాదు, ఈరోజు మమ్మీ గుడికి వెళ్దామని చెప్పింది, సరే అని చెప్పి హాఫ్ శారీ కట్టుకున్నా. కాకపోతే గుడిలో లేట్ అయిపోయింది, ఇంకా మళ్ళీ ఫస్ట్ పీరియడ్కి అందనేమో అని ఇలా వచ్చేసాను చెప్పింది సవిషిత. చూడు, కాలేజీలో ఇప్పటికే సగానికి సగం మంది ఫ్లాట్ అయిపోయారు, నువ్వు ఇలా వస్తే ఇంకా ఘోరాలు జరిగిపోతాయి అంది భూమి నవ్వుతూ. సర్లే, నీ మాటలకి ఎప్పుడు అంతుండదు, పద అంటూ చిన్నగా కసిరి తనని తీసుకుని లోపలికి వెళ్ళింది. ఇక క్లాసెస్ స్టార్ట్ అయిన ఒక అరగంటకి అడుగుపెట్టింది సియా. ముడుకుల దాకా ఉన్న రెడ్ కలర్ ఫ్రాక్ వేసుకుని ఎడమ చేతికి వాచ్, కుడి చేతికి డైమండ్ బ్రాస్లెట్, మెడలో సన్నటి చైన్, జుట్టు మొత్తం లూజ్గా వదిలేసి కాళ్ళకి హై హీల్స్ వేసుకొని కాలేజ్కి వచ్చింది. లేదంటే ఫ్యాషన్ షోకి వచ్చిందా అన్నట్టు రెడీ అయి వచ్చింది Siya. May I come in madam అడిగింది సియా. సియాని అలా చూసిన సగానికి సగం మంది అబ్బాయిలు నోరు వెళ్ళబెట్టి తనని చూస్తూ ఉంటే అప్పటి వరకు గుర్తురాని ప్రపోజల్ మ్యాటర్ సడన్గా గుర్తొచ్చింది సవీకి. అవును కదా, బావా ఈరోజు తనకి ప్రపోజ్ చేస్తానన్నాడు కదా అనుకుంటూ తనని రెప్ప వేయడం కూడా మర్చిపోయి మరీ చూస్తూ ఉంది. గెట్ ఇన్ సైడ్ సియా అంటూ మేడం చెప్పడంతో వచ్చి ప్లేస్లో కూర్చొని సవిషిత వైపు చూసింది పొగరుగా. సవిషిత కూడా తేరుకొని సియా వైపు కేర్లెస్గా ఒక చూపు చూసి ముందుకి తిరిగింది. ఇక క్లాసెస్ అన్నీ ఒక్కొక్కటిగా అయిపోతున్నాయి. ఒసే చూడవే, ఆ సియా చేసే ఓవర్ యాక్షన్ అస్సలు భరించడం నా వల్ల కావట్లేదు అంది భూమి వికారంగా ఫేస్ పెట్టి. సర్లే, ఈవినింగ్ నాకు కొంచెం పని ఉంది, నేను వేరే దగ్గరికి వెళ్ళాలి, నువ్వు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపో సరేనా అంది సవి. ఏమైంది, ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్తున్నావా? నేను కూడా నీకు తోడుగా రానా అడిగింది భూమి. అవసరం లేదు, I can handle అంటూ ఒక నిర్ణయానికి వచ్చిన దానిలా, ఈరోజు బావ సియాకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రపోజ్ చేయకూడదు, ఏమైనా పర్వాలేదు, బావ మళ్ళీ నన్ను కోప్పడినా పర్వాలేదు, కానీ బావ జీవితం నాశనం అవ్వకూడదు అనుకుంటూ సాయంత్రం గురించే ఆలోచిస్తూ ఉంది సవి. ఇక్కడ వైవిక్ కూడా ఆ రోజు వర్క్స్ అన్నీ తొందరగా ఫినిష్ చేసేసి అర్జున్ దగ్గర పర్మిషన్ తీసుకుని బయటికి వచ్చేశాడు. నేరుగా కాలేజ్ దగ్గరికి వెళ్ళి ఎప్పుడూ తన కోసం వెయిట్ చేసే దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నాడు. కాలేజ్ అయిపోయింది. సియా తన ఫ్రెండ్స్ అందరూ తన కోసం కింద కేక్ కటింగ్ ప్లాన్ చేయడంతో అక్కడే ఉండిపోయింది. భూమిని త్వరగా పంపించేసి తన ఫేస్ కనిపించకుండా చున్నీతో హైడ్ చేసుకొని వైవిక్ కోసం చుట్టూ వెతుకుతూ ముందుకి నడుస్తూ ఉంది. కొంత దూరంలో తనకి వైవిక్ కనిపించడంతో దేవుడా నువ్వే నన్ను కాపాడాలి అనుకుంటూ మెల్లగా తనకి తానే ధైర్యం చెప్పుకొని వెనక్కి తిరిగి సియా కోసం చూసింది. కానీ అక్కడ సియా ఫుల్ బిజీగా ఉండడంతో ఇదే మంచి టైం అనుకొని అక్కడి నుంచి వైవిక్ దగ్గరికి వెళ్ళింది. వైవిక్ అప్పటికే సియా కోసం ఎదురు చూస్తూ ఉండటంతో తన ముందుకి వెళ్ళి నిలబడింది సవి. సియా నువ్వేనా అడిగాడు ముసుగులో ఉన్న సవిషితాన్ని చూస్తూ. అన్నట్టు తల మాత్రమే ఊపింది సవి. అయినా ఏంటి కొత్తగా ఇలా ముసుగు వేసుకున్నా, ఏదో మార్వాడి అమ్మాయిలాగా, ముందు ఆ ముసుగుతి అంటూ కొంచెం దగ్గరికి వెళ్ళాడు వైవిక్. ఆగు అన్నట్టు చెయ్యి అడ్డంగా పెట్టి అవతలి వైపుకి తిరిగి తన గొంతుని సరి చేసుకొని, వైవిక్ అది నువ్వేదో చెప్పాలి అన్నావు కదా, ముందు అది చెప్పు అంటూ ఉంది సాధ్యమైనంత వరకు సియా వాయిస్ని ఇమిటేట్ చేస్తూ. సియా వాయిస్ సవి వాయిస్ కొంచెం కొంచెం సిమిలర్గా ఉండడంతో ఆ ధైర్యం చేసింది Savi. Okay, firstly wish you many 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 more happy returns of the day అన్నాడు వైవిక్ నవ్వుతూ. Thank you అని మాత్రమే సమాధానం చెప్పింది. అయినా సియా నువ్వు ఎప్పుడు వెస్ట్రన్ వేసుకుంటావు కానీ చూడు ట్రెడిషనల్ వేర్లో ఎంత బాగున్నావో అన్నాడు వైవిక్. ఆ మాటకి thank you అంది సవి. ఇక ఇలా కాదు అనుకుని సవి భుజం పట్టుకొని తన్ని తన వైపుకి తిప్పుకున్నాడు. కొంచెం భయపడింది కానీ మొహం మీద ముసుగు మాత్రం తొలగకుండా చాలా జాగ్రత్త పడింది.
వైవిక్ మోకాళ్ళ మీద కూర్చొని చేతిలో రెడ్ రోజ్ పట్టుకొని దాన్ని సియా చేతికి అందిస్తూ I love you Siya అన్నాడు వైవిక్. సరిగ్గా అదే టైంకి అక్కడికి వచ్చింది సియా. సియా వైవిక్ సవిషితాకి ప్రపోజ్ చేయడం చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి వైవిక్ అంటూ గట్టిగా అరిచింది. సియా అరుపుకి అటువైపు చూసిన వైవిక్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. సియా, నువ్వు అక్కడుంటే మరిక్కడున్నదెవరు? షాకింగ్గా అడిగాడు వైవిక్. ఎవరా? ఎవరో తెలియకుండానే నువ్వు ప్రపోజ్ చేస్తున్నావా? కోపంగా అడిగింది సియా. అయినా నువ్వు నా బర్త్డేకి ఒక సర్ప్రైజ్ ఇస్తాను అన్నావు, అది ఇదేనా? కోపంగా అడిగింది సియా. వైవిక్ లేచి నిలబడి కోపంగా ముసుగు తొలగించాడు. అక్కడ సవిషితాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు వైవిక్. అండ్ నెక్స్ట్ సెకండ్ చాలా కోపం వచ్చింది. నువ్వేంటి ఇక్కడ? తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అడిగాడు వైవిక్. అది బావా అది అంటూ ఉండగానే, వావ్, ఇద్దరు కలిసి నన్ను మోసం చేయాలి అని చూస్తున్నారా? నా బర్త్డేకి మర్చిపోలేని గిఫ్ట్ ఇచ్చావు వైవిక్, ఈ బర్త్డేని ఎప్పటికీ మర్చిపోలేను. Thank you, thank you so much అంటూ ఏడుపు నటిస్తూ కావాలనే అక్కడి నుంచి వెళ్ళిపోయింది సియా. వైవిక్ సఫీ వైపు కోపంగా చూస్తూ, నువ్వు మారిపోయావు అనుకొని నీతో ఫ్రెండ్షిప్ చేయడం నాది తప్పు. నిన్నొక ఫ్రెండ్గా అనుకొని నీకు నా సీక్రెట్స్ చెప్పడం నేను చేసిన ఇంకా పెద్ద తప్పు. ఇన్ని తప్పుల పర్యవసానం ఏంటో తెలుసా? నేను ప్రేమించిన అమ్మాయిని నేనే ఏడిపించేలా చేయడం. నీ వల్లే సియా ఏడుస్తుంది. తనని ఈరోజు చాలా హ్యాపీగా చూసుకోవాలి, తనకి ప్రపోజ్ చేయాలి అనుకున్నాను, కానీ అది మొత్తం చెడిపోయింది నీ వల్ల. ఇంకొకసారి నీ ఫేస్ కూడా నాకు చూపించకు. I hate you, I hate you అంటూ అరుస్తూ కోపంగా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వైవిక్. సవిషిత మాత్రం ఏడుస్తూ అక్కడే అలా ఉండిపోయింది. అప్పటి వరకు అక్కడే ఉండి అదంతా చూసి వీడియో తీసిన సియా ఫ్రెండ్ ఆ వీడియో సియాకి ఫార్వర్డ్ చేసింది. ఆ వీడియో చూసిన సియా నవ్వుకుంటూ దాన్ని శ్రీధర్కి అలాగే సాకేత్కి ఫార్వర్డ్ చేసింది. సవిషిత చాలాసేపు అలాగే ఉండిపోయింది. ఇంతలో తన మొబైల్ రింగ్ అవుతూ ఉంటే ఫోన్ తీసి స్క్రీన్ వైపు చూసింది. మమ్మీ అన్న నేమ్ డిస్ప్లే అవుతూ ఉంటే తన కన్నీళ్లు తుడుచుకొని ఫోన్ లిఫ్ట్ చేసింది సవి. హలో చిటితల్లి, ఇంకా ఇంటికి రాలేదేంటమ్మా? కాలేజ్ అయిపోయింది కదా, నువ్వు సేఫ్గానే ఉన్నావు కదా అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది జాను. హా మమ్మీ, నేను బాగానే ఉన్నాను. కాకపోతే ఒక చిన్న పని మీద బయటికి వచ్చాను. ఇప్పుడే ఆ పని అయింది. క్యాబ్ బుక్ చేసుకొని వచ్చేస్తాను అంటూ కాల్ కట్ చేసి తన కన్నీళ్లు తుడుచుకొని క్యాబ్ బుక్ చేసుకునే టైంకి అక్కడికి వచ్చాడు రాహుల్.
రాహుల్ బావా నువ్వేంటిక్కడ అడిగింది సవి ఆశ్చర్యంగా. అంటే జాను అత్త ఫోన్ చేసింది, నువ్వు ఇంకా ఇంటికి రాలేదు అని. నాకు డౌట్ వచ్చి భూమికి కాల్ చేస్తే నువ్వేదో పని మీద వెళ్తాను అన్నావు అని తను చెప్పింది. అందుకే మీ కాలేజ్ వైపు వచ్చి చూద్దాము అని ఇలా వచ్చాను. ఇక్కడ నువ్వు కనిపించావు అంతే. ఇంటికైనా వెళ్ళేది ఇంతకీ అడిగాడు రాహుల్. అవును బావా అంటూ చెప్పడంతో సరే అయితే కారెక్కు అంటూ చెప్పడంతో వెళ్ళి కార్ ఎక్కి కూర్చుంది. ఏంటి ఈరోజు హాఫ్ సారీ కట్టుకున్నా? అంటే మార్నింగ్ మమ్మీ నేను టెంపుల్కి వచ్చాము, సో అక్కడ లేట్ అయిపోయింది, అలా అదే డ్రెస్లో కాలేజ్కి స్టార్ట్ అయ్యాను అంతే. ఓ ఎందుకులే ఇంత డల్గా ఉన్నా? కార్ డ్రైవ్ చేస్తూనే అడిగాడు రాహుల్. అంటే అది ఏం లేదు, కొంచెం తలనొప్పిగా ఉంది. వైవిక్ మళ్ళీ ఏమైనా అన్నాడా అడిగాడు రాహుల్. రాహుల్ వైపు ఆశ్చర్యంగా చూసింది సవిషిత. నాకు తెలుసు నువ్వు వైవిక్ విషయంలో తప్ప ఇంకే విషయంలో కూడా ఇంత బాధపడవు అని, అందుకే అడుగుతున్నా, వైవిక్ నిన్నేమైనా అన్నాడా అడిగాడు రాహుల్. అలా ఏం లేదే, ఇప్పుడు బావా నేను ఫ్రెండ్స్ అయిపోయాం కదా, ఇంకా ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే కొంచెం వర్క్ ఎక్కువైపోయి ఆ స్ట్రెస్లో అలా అంతే అంది సవి. ఆ మాటకి రాహుల్ కూడా నవ్వుతూ అయితే ఓకే అంటూ డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు. ఇక ఇల్లు రాగానే కార్ దిగి లోపలికి వచ్చింది సవి. మమ్మీ నేను ఫ్రెష్ అయి వస్తాను అంటూ అక్కడి నుంచి ఫాస్ట్గా తన రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ దగ్గరికి వేసుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది సవి. అది మంచిది కాదు అనే కదా నేను బావ లైఫ్ని సేవ్ చేయాలి అనుకున్నాను, అది కూడా తప్పేనా? ఎందుకు బావా, నీకెందుకు నా బాధ నా ప్రేమ అర్థం కావట్లేదు? సియాని అర్థం చేసుకున్నంతలో ఒక 10% నువ్వు నన్ను అర్థం చేసుకున్నా ఈరోజు మనిద్దరి లైఫ్స్ ఇలా ఉండదు అనుకుంటూ ఏడ్చుకుంటూ ఉంది సవి. ఇంతలో జాను కింద నుంచి మళ్ళీ పిలవడంతో తన కన్నీళ్లు తుడుచుకొని వెళ్ళి స్నానం చేసి వచ్చి నైట్ డ్రెస్ వేసుకుని కిందకి వెళ్ళింది. అక్కడ అప్పటికే అర్జున్ రిషి కనిపించడంతో డాడీ మావయ్య అంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది సవి. హాయ్ బంగారం, ఎలా ఉన్నావు? నవ్వుతూ పలకరించాడు రిషి. నేను బాగున్నాను మావయ్య, నువ్వెలా ఉన్నావు? ఇంతకీ మధు అత్త ఎలా ఉంది? నవ్వుతూ అడిగింది. నేను చాలా బాగున్నాను, మీ అత్త ఇంకా బాగుంది చెప్పాడు రిషి నవ్వుతూ. చిటితల్లి ఏమైందమ్మా, ఎందుకు ఇలా ఉన్నా? ఎవరైనా ఏమైనా అన్నారా మళ్ళీ కాలేజీలో అడిగాడు అర్జున్ లాలనగా. అలా ఏం లేదు డాడీ, కాకపోతే కొంచెం నిద్ర తక్కువ అవ్వడం వల్ల కళ్ళల్లో నుంచి వాటర్ వచ్చేస్తుంది అండ్ కొంచెం తలనొప్పిగా ఉంది. ఈరోజు ఫుల్గా పడుకుంటే సరిపోతుంది అంటూ అక్కడి నుంచి జాను దగ్గరికి వెళ్ళి జాను స్నాక్స్ పెడితే తింటూ ఉంది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.